కర్నూలు జిల్లా తుగ్గలి మండలం జొన్నగిరిలో పొలం పనులు చేస్తున్న ఓ రైతుకు వజ్రం దొరికింది. దాన్ని స్థానిక వ్యాపారికి 20 లక్షలకు అమ్మినట్లు ప్రచారం జరుగుతోంది. బహిరంగ మార్కెట్లో ఆ వజ్రం విలువ 40 లక్షల దాకా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఏటా వర్షాకాలంలో కర్నూలు జిల్లా తుగ్గలి మండలంలో వజ్రాల వేట భారీ స్థాయిలో జరుగుతుంది. పొలాల్లోనే వజ్రాలు దొరికే అవకాశం ఉండడంతో చాలా మంది వానాకాలం మొదలవగానే వజ్రాల కోసం వెతుకుతూ పొలాల వెంట తిరుగుతూ ఉంటారు. గత 2 రోజులుగా కురుస్తున్న వర్షాలకు మట్టి కరిగిపోయి పొలాల్లో వజ్రాలు బయటపడుతున్నాయని రైతులు అంటున్నారు. ఈ సీజన్లో బహిరంగంగానే 8 మందికి వజ్రాలు దొరికాయని స్థానికులు అంటున్నారు. మరో 12 వజ్రాలను వ్యాపారులు రహస్యంగా కొన్నారని అంటున్నారు. మొత్తం మీద ఈ ఏడాది వానాకాలం మొదలైనప్పటి నుంచి ఇప్పటిదాకా 15 కోట్ల విలువైన వజ్రాలు చేతులు మారినట్లు ప్రచారం జరుగుతోంది.